ఈరోజు ఆ, సామాజికవేత్త ఆ, డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజ్ గారి ఆధ్వర్యంలో చేయి చేయి కలుపుదాం వరద బాధితులను ఆదుకుందాం అనే కార్యక్రమంలో స్కూల్ తరపున మా వంతు కూడా మేము సహాయం చేయటం జరిగింది. ఆ, మేము ఈ అనౌన్స్మెంట్ ఇచ్చినప్పుడు పిల్లల పిల్లలు వాళ్ళ పేరెంట్స్ అందరూ వాళ్ళకు తోచినంత సహాయం వారు ఆ, చేశారు. అదంతా మేము కలెక్ట్ చేసి ఆ, ఈరోజు ఆ, సార్కి హ్యాండ్ ఓవర్ చేయటం జరిగింది. ఆ, మా చైర్మన్ సార్ అయిన వాసుబాబు సారు, మా డైరెక్టర్ సార్ కళ్యాణ్ చక్రవర్తి సారు వాళ్ళ వాళ్ళ ప్రోత్సాహంతో మేము పిల్లలందరి పిల్లలందరికీ ఈ కార్యక్రమం గురించి చెప్పటము, తర్వాత వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ చెప్పటము, వాళ్ళ పేరెంట్స్ కూడా వాళ్ళ తోచింది వాళ్ళు ఇవ్వటము, అందరూ ఆ, భాగస్వామ్యం అయ్యారు ఇందులో. On behalf of chairman sir and director sir, all the parents, on behalf of all the parents and all our students, మా పిల్లలు, మా పేరెంట్స్, మా చైర్మన్ సార్, మా డైరెక్టర్ సార్ అందరి తరఫున ఈ వరద బాధితులకి సహాయం నిమిత్తం ఇవన్నీ జరగటం జరిగింది. ఇలా మేము కూడా పాలు పంపులు పొందటానికి మాకు కూడా ఎంతో ఆనందంగా ఉంది. ఆ, మల్లెల గ్రూప్ వారు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడంలో మేము కూడా మా వంతు సహకరించడంలో మేము దాన్ని బ్లెస్సింగ్గా తీసుకుంటున్నాము. Thank you.
సామాజికవేత్త, మంచి మనసున్నటువంటి మానవతావాది డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారు చేపట్టినటువంటి చేయి చేయి కలుపుదాం విజయవాడ వరద బాధితులను ఆదుకుందాం అనేటువంటి కాన్సెప్ట్తో గత ఏడు రోజుల నుండి ఈ ఎమ్మిగనూరు పట్టణంలో ఈ కార్యక్రమం నిర్విరామంగా కొనసాగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి పట్టణంలోనే కాదు, అనేక అంటే గ్రామాల్లో కూడా మంచి స్పందన రావడం జరిగింది. అందులో భాగంగానే అనేక మంది చిన్న పెద్ద తేడా లేకుండా, కులము మతము ప్రాంతం భేదం లేకుండా వారికి తోచిన సహాయాన్ని చేస్తూ ఈ రోజున మల్లెల గ్రూప్ సహకరించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈ రోజున ఎమ్మిగనూరు పట్టణంలోనే గుడ్ బేస్ స్కూల్ యాజమాన్యం కూడా ఈ రోజున వరదల్లో బాధితులైనటువంటి వారికి కూడా తమ వంతు ఆ స్కూల్ తరఫున తమ వంతు సహాయ సహకారాలు అందించడానికి ఈ రోజున ముందుకు రావడం జరిగింది. యాక్చువల్గా అంటే ఈ రోజున గుడ్ బేస్ అంటేనే మంచి బేస్తో కూడినటువంటి పిల్లల భవిష్యత్తుని బిల్డ్ చేయడానికి ఈ యొక్క పేరులోనే ఇలాంటి స్కూల్ ఉండడం కూడా ఎమ్మిగనూరు ప్రాంతంలో మాకు అందరికి కూడా సంతోషించదగ్గ విషయం అని కూడా మల్లెల గ్రూప్ తరఫున ఆ స్కూల్ యాజమాన్యం కానివ్వండి, అదేవిధంగా స్కూల్ ప్రిన్సిపాల్ అయినట్టు ఏబెల్ సార్కి కానివ్వండి, ఇలా స్కూల్ స్టాఫ్ కానివ్వండి, పిల్లలకి అందరికి కూడా మల్లెల గ్రూప్ తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మల్లెల గ్రూప్ తరఫున. కాబట్టి ఈ స్కూల్ యొక్క ఈ చిన్న సహాయాన్ని కూడా విజయవాడ వరద బాధితులకు వీళ్ళ యొక్క ప్రేమను పంచడానికి కూడా మాకు ఒక అవకాశంగా భావిస్తూ మరోసారి స్కూల్ యాజమాన్యానికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.